నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అల్లు అర్జున్ Pushpa cinema hero, first and second, right. మొన్న సంధ్యా థియేటర్లో ఈ సినిమా రిలీజ్ రోజు సంధ్యా థియేటర్లో జరిగిన స్టాంప్ తొక్కిసలాట్లో తల్లి చనిపోయింది, కొడుకు ఇప్పటికీ హాస్పిటల్లో ఉన్నాడు. వాళ్ళు మొత్తం ఆ ఫ్యామిలీ అంతా కూడా అల్లు అర్జున్ ఫ్యామిలీ, అల్లు అర్జున్ ఫ్యాన్స్, అంతవరకు బాగుంది. ఈ సంఘటనలో వాళ్ళు చనిపోవడానికి నాకు సంబంధం లేదు అని చాలా రాయల్గా ప్రకటించాడు Allu Arjun. Right, has every right to make his own statement. అయితే ఒక లిమిటెడ్ స్పేస్లో పెద్ద హైప్ ఇచ్చి ఒక సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఆ సినిమా హీరో కోట్లలో, వందల కోట్లలో బిజినెస్ చేస్తున్న హీరో తాను అక్కడికి వెళితే ఎటువంటి సంఘటన జరగచ్చు అనేది ఊహించలేని పరిస్థితి అయితే కాదు. అల్లు అర్జున్ ఏమంటే, నేను పోలీసులకు చెప్పాను, థియేటర్ యాజమాన్యానికి చెప్పాను, దీంతో నాకు సంబంధం లేదు అని అతను అంటున్నాడు. థియేటర్ యాజమాన్యం ఏముందంటే డిస్ట్రిబ్యూటరు, సినిమా హీరోస్ చూసుకోవాలి, మాకు సంబంధం లేదని వాళ్ళు చెప్పింది. సో ఎవరికి వాళ్ళు ఎస్కేప్ అయ్యే దీని నుంచి వస్తున్నారు. సో ఫైనల్గా సరే, ఇవాళ అల్లు అర్జున్ అరెస్ట్ చేశారట. అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు కనుక అతను తీసుకెళ్తున్న సీన్ చూస్తే we feel that it's not an arrest. మనం ఈ లగచర్ల సంఘటనలో కానీ మిగిలిన ఏ సంఘటనలో కానీ అరెస్టులు చూసినప్పుడు దానికి అల్లు అర్జున్ అరెస్ట్కి ఉన్న తేడా చాలా స్పష్టంగా కనపడుతుంది. ఏంటో ఒకటి, a celebrity arrest, it's a celebrity arrest. Literally arrest of a celebrity ఎలా ఉంటుందో చూపించారు దాంట్లో. ఆయన టీ తాగుతుంటే everybody is waiting, including police officials. నాకు తెలిసి ఏదన్నా కేసులో ఏదైతే బరబరా ఇడ్చుకుని తీసుకెళ్ళి లోపల కూర్చోబెడతారు, అసలు సందేహమే అక్కర్లా. It's in several this one, there is no is one. కానీ ఇక్కడ అల్లు అర్జున్ టీ తాగాడు, ఆయన భార్య అనుకుంటాను, భార్యని ఇచ్చేసాడు, ఏం పర్వాలేదు నేను వస్తానని చెప్పాడు. అల్లు అర్జున్తో పాటు అల్లు అరవింద్ కూడా కారు ఎక్కే ప్రయత్నం చేశాడు, కారు ఎక్కాడు కూడాను. వాళ్ళ తండ్రి కదా రానివ్వండి అని ఎవరో అంటున్నారు, అది కూడా ఆడియో వినపడుతుంది. తర్వాత కారు ఎక్కి మళ్ళీ దిగాడు, ఎందుకంటే అసలు కేసుతో సంబంధం లేని వాడిని తీసుకొస్తే మళ్ళీ ఇది ఇంకో ఇష్యూ అవుతుంది కనుక వద్దు అని మళ్ళీ కారు దించేశారు. So you can understand how it happened. అంటే the arrest of a celebrity, arrest of a celebrity ఎలా అవుతుంది అనేదానికి ఇంతకు మించి మనకి పెద్ద ఉదాహరణ అక్కర్లేదు. This is one. Second, అతనికి సాయంత్రం బెయిల్ వచ్చిందిట, I think in the evening probably. ఎన్ని గంటలకు వచ్చింది ఏమిటో నాకు క్లియర్ ఇది లేదు, కానీ అతనికి బెయిల్ వచ్చింది. అంటే మర్డర్ కేసులు అక్యూజ్ అయ్యాడు, అరెస్ట్ అయ్యాడు, బెయిల్ వచ్చింది. All this happened within few hours, maybe because they can hire the top lawyers in the town or in the country, they can get the bail. But is it in a proper manner? సరిగ్గా నాకు తెలియదు, I'm not a legal expert, but okay. మరి ఇటువంటి న్యాయం మిగిలిన వాళ్ళకి ఎందుకు జరగదు? ఇది కూడా అడగాల్సిన ప్రశ్నే. చూద్దాం, సమాధానాలు ఎప్పుడైనా వస్తాయి.
एक फिल्म स्टार उनका बिजनेस है, पैसे लगाए पैसे कमाए, उसमें क्या इसमें क्या लेना देना है, आपको क्या लेना देना है, मुझे क्या लेना देना है। आप बोलो कोई रियल एस्टेट वाला है, कुछ जगह लेंगे, लेआउट बना देंगे, बेच देंगे, पैसे कमा लेंगे। ये देश के लिए जाके इंडिया पाकिस्तान के बॉर्डर कोई युद्ध कर कर हिंदुस्तान को जिता के तोड़ी आए, पिक्चर बनाए, पैसे कमा लिए।